యాదాద్రి జిల్లా రాజపేట మండలంలోని బొందుగుల గ్రామంలో 11 మంది వార్డు మెంబర్లను మోసం చేసి ఉప సర్పంచ్గా అయిన అబ్దుల్ అబిద్ ని ప్రమాణ స్వీకారం చేయవద్దంటూ రోడ్డుపై నిరసన తెలుపుతున్న వార్డు సభ్యులు.
కానీ ప్రమాణం చెప్పకండి, ప్రమాణం చెప్పదు.
ఎన్నిక రద్దు చేయాలి. ఏంటంటే రాత్రి 12 మంది వార్డు నెంబర్ గెలిచినాం. 12 మంది వార్డు నెంబర్లలో మాకు ఎవ్వరికి ఫోన్ లేదు. అది అనే వ్యక్తికి మాత్రం ఫోన్ అలౌట్ ఉంది, పెద్ద ఫోను. మళ్ళా మేము అందరము వార్డు నెంబర్ ఎవరు చేయలేపురు అంటే మేము ఎందుకు లేపాలి సార్ అంటే మేము చెప్పినట్టు మీరు వినాలని మమ్మల్ని వార్డు నెంబర్లను చేయలేపిచ్చిర్రు. మా ఉప సర్పంచ్ ఎన్నిక రద్దు చేయాలని మేము కోరుకుంటాం. మాకు అన్యాయం జరిగింది, మాకు అన్యాయం జరిగింది. ఉప సర్పంచ్ ఎన్నిక, ఉప సర్పంచ్ ఎన్నిక. ఇంకా ప్రమాణ స్వీకారం అయిపోయినాక ఎంక్వైరీ ఏముంది మేడం?
చేస్తామమ్మా. ప్రమాణ స్వీకారం నా దగ్గరికి వచ్చిందా? మీరు ఆఫీస్కి వచ్చి చెప్పిరా?
పంపించినాం మేడం.
ఎవరు రాలేదు కదా, నేను ఆఫీస్లోనే ఉన్నా కదా.
ఇప్పుడు కలెక్టర్ మీరు లెటర్ ఇచ్చారు, కలెక్టర్ ఆపని ఇక్కడ ప్రొసీడింగ్ ఏమి ఇవ్వలే కదా, మరి వచ్చిందా?
కాదు మేడం, ఇప్పుడు కదా ఎన్నుకునేది, ఇప్పుడు కదా ఎన్నుకునేది ఉప సర్పంచ్, ఇప్పుడు కదా 10 మంది సభ్యుల ముందు కదా ఇప్పుడు ఎన్నుకునేది, ఇప్పుడు కదా ఎన్నుకునేది, ఇప్పుడు ఎన్నుకోవాలి.
అది కరెక్ట్ కాదు కదా.
ఆయన ఓటర్ దాంట్లోనే ఎన్నుకుంటారు మేడం. ఎట్లా అనుకుంటారు? ఓటర్ దాంట్లోనే, ఓటర్ దాంట్లో ఎట్లా అనుకుంటారు? ఎలక్షన్ డౌన్ డౌన్ ఉప సర్పంచ్.
ఎంక్వైరీ చేద్దాం, ఏం జరిగిందో మేము తెలుసుకుంటాం.
మేము చేయండి చేయండి. కాకుంటే ఓటు ఇప్పుడు ఓటు సిస్టమ్ పెట్టండి madam. Vote system number and vote system పెట్టండి, నెంబర్ అండ్ ఓటు సిస్టమ్ పెట్టండి.
నిర్వహించాలి, నిర్వహించాలి.